Audio Jungle.
Hi friends, ఈ వీడియో వచ్చేసి అన్న వచ్చేసి మన సబ్స్క్రైబర్ అంట. అన్న వచ్చేసి మన వీడియోస్ ఎన్నాళ్ళ నుండి చూస్తున్నా అన్న? 5-6 నెలల నుండి చూస్తున్నట్ట. ఏం పేరు అన్న? అన్న పేరు అశోక్ అంట. ఏ ఊరు? అన్నది వచ్చేసి భద్రాచలం. అన్న గత 2 నెలల కింద ఫుల్ బోర్ చేయించినట్ట ఈ యొక్క బజాజ్ BS6 వెహికల్కు. బోర్ చేయించిన తర్వాత తోలుతుంటే మినిమం మనోడు వచ్చేసి బోర్ చేసినాక 3 రోజులు ఆపకుండా కూలింగ్ పెట్టినట్ట. ఓకే, బాగానే ఉంది కూలింగ్ మాత్రం. తర్వాత వచ్చేసి బండి వచ్చేసి ఇంజిన్ ఆయిల్ ఏంటంటే 2 రోజులకు ఒకసారి కింది కేసుకి వెళ్ళిపోతుందంట. అంటే వచ్చేసి 200 గ్రాములు 300 గ్రాములు తాగుతుందంట ఇంజిన్ ఆయిల్. అంటే ప్లస్ దీంతో పాటు ఇంకోటి సిమ్టమ్స్ ఏంటంటే మాడు వాసన బాగా వస్తుందంట. అయితే ఇప్పుడు నేను రన్నింగ్లో వస్తుంటే అన్న నన్ను మామూలు నా బండి క్రాస్ చేసి ఆఫ్ చేసి అడిగిండు, ఏందన్న సంగతి అని చెప్పి చెప్పినమాట. ఏందన్న ఏం చేపించిన అంటే అది పలానా భద్రాచలం నీ వీడియోలు చూస్తున్నాను, ఇలా బండి బోర్ చేయించినాక ఆయిల్ తాగుతుంది, ప్లస్ ఏంటంటే వాసన వస్తుందని చెప్పి చెప్పిండనమాట. ఏ ఆయిల్ పోసినా అని చెప్పేసి అడిగిన, CF4 GS Caltex వాడుతున్నా అని చెప్పి చెప్పిండనమాట. అందులో గ్రేడ్ ఉంటుంది అనమాట. CF CH4 పోతున్నా అంటే CF4 పోతున్నా అని చెప్పి చెప్పిండనమాట. CF4కి CH4కి కంపల్సరీగా తేడా అనేది ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను వీడియో కూడా చేసిన. అయితే దీని ప్రాబ్లం వచ్చేసి అసలు మనం ఒకసారి చూద్దాం బండికి ఏమైంది అనేది, స్టార్ట్ చేసి చూద్దాం ఒకసారి దీనికి గ్యాస్ వస్తుందా లేదా అనేది. ఓకే చూద్దాం, స్టార్ట్ చేస్తాం మనం. స్టార్ట్ చేయను. ఓకే స్టార్ట్ చేసిండు. ఈ వెహికల్కి వచ్చేసి అసలు బండికి చూస్తే ఇంజిన్ చేసినాక 90% బోరు సెట్ కాలేదంటే అర్థమైందంటే గ్యాస్ అనేది వస్తుంది అనమాట. ఈ ఇంజన్కి గ్యాస్ రాకుండా ఆయిల్ అనేది తాగుతుంది. ఇది మాత్రం చాలా విచిత్రం అనమాట. కొన్ని బండ్లు 90% ఎలా 100 బండ్లు 2 బండ్లు 3 బండ్లు ఉంటాయి అనమాట. ఇలా 90% ఏంటంటే బోర్ చేస్తే సెట్ కాకపోతే మనకి ఆటోమేటిక్గా అర్థమైపోయింది. ఎలా అంటే గ్యాస్ వస్తుంది అనమాట. ఈ యొక్క గ్యాస్ పైపులో ఉండి ఎటు పైపులో ఉండి మీకు వచ్చేసి బోర్ అనేది సీజ్ అయింది అనమాట. ఇంకోటి ఏంటంటే స్లో బీటింగ్లో కూడా ఇంజిన్ అనేది ఆగిపోతుంది. కొన్నాళ్ళు తిప్పినాక అన్న బోర్ చేపిస్తారా కొత్త ఇంజిన్ చేపిస్తారా అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఎప్పుడైనా కానీ మీరు బోర్ చేయించేటప్పుడు నమ్మకమైన మెకానిక్ దగ్గర చేయించండి. ప్లస్ ఏంటంటే ఫౌండరీ వాళ్ళు కూడా ఎలా పడితే అలా కొత్త కొత్త ఫౌండరీ వాళ్ళ దగ్గర పోమాకండి. మంచిగా సీనియర్లు మోస్ట్ సీనియర్ దగ్గర పోవాలి. ప్లస్ వేయించే పార్ట్స్ కూడా మంచిగా వేయించాలన్నమాట. అందులో ఫౌండరీలో మేసి లేనప్పుడు వర్కర్తో చేయించినా కానీ కొన్ని బండ్లు అనేది ఇలా ఏదో ఒకటి ఫెయిల్ కావడం జరిగింది అనమాట. ఎందుకంటే అప్పీ లెక్క కాదన్నమాట మెగా అనేది. బోర్ చేపిస్తే ఇప్పుడు అప్పి అంటే మామూలు మనం ఫుల్ బోర్ చెప్తే సెట్ కాబట్టి ఆ బోర్ బీకి రింగులు వేసుకోవచ్చు, డబ్బులు తక్కువ ఉంటాయి. లేదంటే వేరే దగ్గర పోయి షోరూంలో పోయి కొత్త బోర్ తెచ్చి చేయించుకోవచ్చు అనమాట. దానికి కామన్ అనమాట అది. అంటే దానికి అట్లా డబ్బులు అనేది సేవ్ అవుతాయి అనమాట. దీనికి అలా కాదనమాట. ఏంటంటే ఏది చేసినా కానీ ఇప్పుడు 18,000 అయింది అన్నాడు బోర్ చేపిస్తే, మళ్ళీ బీగితే మళ్ళీ వేరే దగ్గర పోతే 20,000 అయితే నెంబర్ 1 సెట్ చేస్తా అని చెప్పి చెప్పిన అనమాట. ఇప్పుడు ఆడ 18,000 తర్వాత వచ్చి మళ్ళీ ఇంకొక 20,000 అంటే 40,000కి వస్తుంది అన్నమాట బిల్లు. కాబట్టి అలా డబ్బులు ఖరాబ్ కాకుండా ఉండాలంటే కరెక్ట్గా ఒక మేస్త్రి దగ్గర చేయించాలి, ప్లస్ సీనియర్ దగ్గర చేయించాలి. ఫౌండరీ కూడా మంచి మేస్త్రి దగ్గర తీసుకెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే మనం సామాన్లు కూడా ప్రతిదీ కూడా ఒరిజినల్ ఐటమ్ వేయించాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి నాలుగోది కూలింగ్ మాత్రం వండర్ఫుల్ పెట్టాలన్నమాట, మంచిగా పెట్టాలి కూలింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.